అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes.
మీరు అలా ఫీల్ అయ్యారు కదా?
ఆ మాట మీకు నచ్చదు అంతే కదా సార్? ఆ మాట నచ్చదు అంతే.
ఏదే కాదండి.
మీకెందుకు నచ్చలేదు?
సో ఇప్పుడు చిన్న మాట ఇవాళ ఇవాళ రేపు మా ఆంటీ అంటేనే ఫీల్ అవుతున్నారు, అవునా?
అవును సార్, అవును. అక్క అనొచ్చు, వదిన అనొచ్చు, వదిన వచ్చు అని అంటారు.
లావ్ అన్నా ఫీల్ అవుతున్నారు, అవునా? కలర్ గురించి మాట్లాడినా కూడా రేసెస్ భావాలు అంటున్నారు.
అవును.
ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు గుండు అంకుల్
అదే సార్.
సార్,
అనే మాట నాకు నేను అది డెరిగేటరీగా ఫీల్ అవుతాను, తీసుకోను, అంతే సింపుల్.
తీసుకోరు, రిస్క్ ఓకే.
ఎందుకంటే ఎవరినన్నా సరే నా మనసులో పెట్టుకోవాలంటే కానీ నెత్తి మీదకి తాను ఆడిచ్చాలి, ఆడే పరిస్థితి తీసుకున్నాను, డ్యాన్స్ చేసే పరిస్థితి తీసుకున్నాను, చాలా సింపుల్ అయిపోయింది.
నేను
నా క్వశ్చన్కి ఆన్సర్ దొరికి లేదు లేదు నా క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు.
సారీ మేడం, నేను నా ఉద్దేశం ఏంటంటే జస్ట్ ఉదాహరణ తీసుకున్నా, ఉదాహరణ తీసుకున్నప్పుడు ఫైర్ రావాలనుకున్నాను, but you are very welcoming. ఆ బ్రదర్ నుంచి ఫైర్ వచ్చింది, brother thank you, I appreciate that. Okay, అది సో దయచేసి, అరే బ్రదర్ లేడీస్ జెంట్స్ ఏముండదు, అందరూ సమానమే, ఒకటే బాడీలో, అర్థమైందా?
అంటే కవర్ చేస్తారు సమానమే, బట్ మీరు ఎగ్జాంపుల్ కదా అని చెప్తే ఓకే, మీరు ఎగ్జాంపుల్ చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనసు అనేది అదే చెప్తాను, ఎగ్జాంపుల్ నేను ముందు చెప్తాను ఎగ్జాంపుల్ అని, అప్పుడు మీరు రియాక్షన్ ఇస్తారా? ఎవరుగా సైలెంట్గా ఉంటారు, ఒపీనియన్ తీసుకునే స్టాండ్ తీసుకునేవాళ్ళు కదా, అవునా?
సార్, నా క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
చెప్పండి మేడం.
ఒకవేళ మీరు నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అవ్వాలి. బట్ మీరు కాదు కదా. ఆ సర్టన్ మినిట్ కోసం, ఆ మూమెంట్ కోసమే మీరు సేవ్ చేసుకున్నారు. దానికి మీరు ఎందుకు ఫీల్ అయ్యారు?
ఆన్సర్ కరెక్ట్గా దొరకట్లేదు దానికి.
This was my question.
Let me give the answer for this.
ఇప్పుడు నా నా బదులు హరిత గారు ఆన్సర్ చెప్తారు, పర్లేదా?
చెప్పండి.
పర్లేదు, చెప్పండి.
See, actual ఆ వర్డ్ ఏదైతే వచ్చిందో జియో అనే వర్డ్, నేను అసలు నా పదం నుంచి కూడా నేను అసలు నోటి నుంచి మాట్లాడను కూడా మాట్లాడను. అది చాలా రాంగ్ వర్డ్. ఎందుకనంటే ఆయన స్వతహాగా సొంతంగా ఏదో ప్యాషన్తో చేసుకెళ్ళిన థింగ్ కాదు అది. షో కోసమే, అగ్ని పరీక్షలో షో కోసమే చేసుకున్నారు. సో ఆ షో ఆ రోజు డేర్ ఆర్ డై చాలా టాస్కులు జరిగినాయి. ఎవరు డబ్బులు వేయించుకోమన్నారు, బిర్యానీలు తినమన్నారు, ఎవ్వరు కూడా టిల్ టుడే ఆ టాస్క్ని ఎవ్వరు కూడా, ఆ డేర్ని ఎవ్వరు కూడా ఇమోషనల్గా ఆర్ ఫిజికల్గా ఎవ్వరు క్యారీ చేయట్లేదు. He is the only person who is carrying. And even stage మీద కూడా మీరు షోలో ఉన్నంత వరకు మొత్తం మీరు ఇలానే ఉండాలి అని చెప్పేసి నన్ను అన్నారు. I'm the man of my word అని చెప్పి అలా చెప్పినప్పుడు, ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి షో లోపలికి వెళ్ళేలోగా మళ్ళీ త్రీ టైమ్స్ ఆయన మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోమంటే కూడా ఇష్టం లేకపోయినా చేసుకున్నారు, only because of show. So అలాంటి షోలో దాన్ని కామెడీ చేసేసారు. The the emotion and the physical thing what he has carrying it for the show purpose, ఆ షోలో దాన్ని కామెడీ చేసేసారు. సో డెఫినెట్గా అది he doesn't deserve that word. ఆ జియో అనే వర్డ్ నేను ఇవాళ వరకు నా నోటంటే నేను అసలు వాడలేదు, వాడను కూడా. అండ్ వాడే వాళ్ళకి డెఫినెట్గా ఆన్సర్ అయితే ఇదే ఉంటుంది.
ఓకేనా?
సరే, నెక్స్ట్
నేను చెప్పిన అర్థం చెప్పిన యాజ్ it is.
అందులో అంతమంది కంటెస్టెంట్స్ ఉన్నా కరెక్ట్గా మింగిల్ అవ్వలేకపోయారు మీరు ఎవరు. సో ఏంటి రీజన్ ఏంటి?
అంటే మింగిల్ అయిపోయి వాళ్ళకి నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, అక్కడ అన్నగారు కుటుంబం సంసారం అవన్నీ చేయడానికి కోసం వెళ్ళలేదు. షో అనేది ఒక కాంపిటీషన్, అవునా?
సార్ ఇటు చూడండి సార్, కెమెరా సార్.
మన పర్స్ మన పర్సనాలిటీస్ చూపించడం కోసం వెళ్తాం, అవునా కదా? ఇది నా పర్సనాలిటీ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే జస్ట్ చెప్తున్నా, టైగర్ లాంటి పర్సనాలిటీ. టైగర్కి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో హంటింగ్ చేసినప్పుడు, బట్ విత్ ప్రైడ్, ఓకే. కానీ వుల్ఫ్ ప్యాక్ అంటాం కదా, వుల్ఫ్ ప్యాక్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, గుంపుగా వేటాడతాయి. నేను వుల్ఫ్ ప్యాక్ కాదు, చిన్నప్పటి నుంచి నా పర్సనాలిటీ అది. నేను ఇండిపెండెంట్గా ఉంటా, ఇండివిజువల్గా ఉంటా, నాకు ఏమనిపించిందో అది మాట్లాడతా, నిజమో You know అబద్ధం అనేది మీకు అర్థమైపోతుంది. రైట్ are wrong అని తర్వాత తెలుసుకుంటారు, అంతే కదా? అప్పుడు తెలుస్తుంది. తర్వాత నేను ఒకవేళ రాంగ్ అనుకో కరెక్ట్ చేసుకుంటాం, మనందరం మనుషులమే కదా, సింపుల్.
అండ్ మాస్క్ మ్యాన్గా మీరు వెళ్ళారు లోపలికి, బట్ అక్కడ చాలా మంది కంటెస్టెంట్స్ మాస్క్ తోనే ప్లే చేస్తున్నారని ఇంకా అనిపిస్తుంది. సో వాళ్ళల్లో మీకు ఎక్కువగా మాస్క్ ఉంది వీళ్ళకి అనిపించిన కంటెస్టెంట్స్ ఎవరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ అందరికీ క్లారిఫై చేయాలి, నేను ఒక ఏదో ఏదో స్కిట్ కావాలని స్క్రిప్టెడ్ గానో మాస్క్తో వెళ్ళలేదు. ఓకే, ఇందాక మీరు అడిగారు కాబట్టి దానికి కూడా ఒక ఆన్సర్ కూడా వచ్చేస్తుందండి. మీరు రెండు క్వశ్చన్స్ ఆన్సర్స్ వచ్చేస్తాయి.